నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి sweet recipe. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వెన్నలా కరిగిపోయే sweet recipe. బ్రెడ్ అలాగే మిల్క్తో తయారు చేస్తారనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేటట్టు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అనేది. ఇక్కడ చూపిస్తున్న కప్పుతో 2 కప్పుల పాలు పోసుకోవాలి గిన్నెలో. మీరు కావాలంటే ప్యాకెట్ పాలు తీసుకోవచ్చు, అలాగే గేదె పాలు కూడా తీసుకోవచ్చు. పాలు అనేది మనకి మరగాలన్నమాట కొంచెం. ఈ లోపల మనము ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న కప్పుడు పాలు పోసుకొని అందులోకి ఒక 3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ తీసుకున్నాను నేను ఇక్కడ ఒక 5 స్లైస్లు అయితే తీసుకున్నాను. ఇది 4 భాగాలుగా చేసుకోవాలి. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునేది బ్రెడ్ అండ్ మిల్క్తో అనమాట. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కిడ్స్కి అయితే ఫేవరెట్ అయిపోతుంది ఈ sweet recipe. ఈ విధంగా 4 భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పాలు అనేవి మనకి మరిగితే సరిపోతుంది ఒకసారి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ఒక 5 స్పూన్ల షుగర్ వేసుకోవాలి. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా తింటే గనక ఇంకొక 2 స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అంతా కరిగేంత వరకు ఉండాలి. షుగర్ కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా పోసుకుంటూ కలపాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఈ విధంగా 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. ఎవరైనా సడన్గా మన ఇంటికి చుట్టాలు వస్తే కనుక అప్పటికప్పుడు చేసి ఈ స్వీట్ అనేది వాళ్ళకి పెడితే ఆహా అంటారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. ఇప్పుడు ఒక చిన్న స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి.
ఇలా ఒక 2 నిమిషాల పాటు మనం కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను బాదం పప్పు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పిస్తా పప్పు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడాలి. ఈ థిక్నెస్ అయితే ఉండాలి. ఈ థిక్నెస్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకో కడాయి పెట్టుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే సగం నెయ్యి సగం ఆయిల్ వేసుకోవచ్చు. మొత్తంగా నెయ్యితో చేసుకుంటే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడైతే మొత్తంగా నెయ్యితోనే చేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి బ్రెడ్ ముక్కలను వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదు అంటే మాడిపోతాయి. మాడిపోతే అంత టేస్టీగా ఉండదు. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. రెండో వైపు కూడా అదే విధంగా కాల్చుకోవాలి. ఈసారి న్యూ ఇయర్కి ఈ స్వీటు చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుంది. రెండు వైపులా బ్రెడ్ ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగతా ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఒకవేళ నెయ్యి సరిపోకపోతే కొంచెం పైన నెయ్యి వేసుకోవాలి. లేదు అంటే కనుక ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని బ్రెడ్ ముక్కలను కూడా మనం నేతిలో కాల్చుకోవాలి.
ఇప్పుడు మనం కస్టర్డ్ మిల్క్ని తయారు చేసుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత ఇక్కడ నేను బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ముందుగా బ్రెడ్ వేసుకోవాలి. బ్రెడ్ని మొత్తంగా లోపలికంట పెట్టకుండా ఇలా సగం పైన అలాగే సగం లోపలికంట వచ్చేటట్టు ఈ విధంగా పెట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ మిల్క్ని ఇందులోకి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కనుక చేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒకవేళ సమ్మర్ అయితే కనుక ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులో కొంచెం ఐస్ క్రీమ్ వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. చూస్తుంటేనే ఎమ్మీగా ఉంది కదండి. ఇదే బయట మనం కొనుక్కొని తినాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. చాలా తక్కువ కాస్ట్లోనే ఇంట్లోనే చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ న్యూ ఇయర్కి మీరు ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.